మహాలయ పక్షం అంటే ఏమిటి? ఈ కాలంలోనే శ్రాద్ధకర్మలు ఎందుకు నిర్వహిస్తారంటే, తెలుగు పంచాంగం ప్రకారం భాద్రపద మాసంలో బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉన్న 15 రోజులను మహాలయ పక్షాలుగా పరిగణిస్తారు. ఈ కాలంలోనే పిండ ప్రదానాలు, శ్రాద్ధకర్మలు ఎందుకు నిర్వహిస్తారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పితృపక్షాల సమయంలో ముఖ్యమైన రెండు ఖగోళ ఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. అదేమిటంటే, ఈ ఏడాది పితృపక్షాలు గ్రహణంతో ప్రారంభమై గ్రహణంతోనే ముగియనున్నాయి. అంటే సెప్టెంబర్ 7వ తేదీ చంద్రగ్రహణం 2025తో ప్రారంభమై సెప్టెంబర్ 21వ తేదీన సంభవించబోయే సూర్యగ్రహణం 2025 రోజున ముగియనున్నాయి. భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈ మహాలయ పక్షంలో మీ ఇంట్లోని ప్రధాన గేటు ఎదుట లోపల నిలబడి రెండు చేతులను జోడించి పితృదేవతలను స్మరించుకోవాలి. ఇలా చేయడం కుటుంబంలో ఆరోగ్యం, శ్రేయస్సు పెరుగుతాయని పురాణాల్లో పేర్కొనబడింది. ఇదిలా ఉండగా మహాలయ పక్షంలోనే తర్పణాలకు ఎందుకంత ప్రాధాన్యత ఏర్పడింది? ఈ సమయంలో చేసే పిండ ప్రదానాల వల్ల కలిగే ప్రయోజనాలేంటనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్క వ్యక్తి దేవుళ్లను ఎలా ఆరాధిస్తారో తమ పూర్వీకులను కూడా అదే విధంగా ఆరాధించాలని, పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన పెద్దలను స్మరించుకోవాలి. వీరికి పితృపక్షాల కాలంలో ప్రతి ఏటా తర్పణాలు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు వంటివి చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయని చాలా మంది నమ్ముతారు. సాధారణంగా ప్రతి ఒక్కరూ పితృదేవతల కోసం ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథులలో తర్పణాలు వదలాలి. లేదంటే మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున వారికి తర్పణం వదిలితే ఏడాదంతా పితృదేవతలకు తర్పణాలు వదిలిన ఫలితాలొస్తాయి. మహాలయ పక్షాలు పితృదేవతలకు పిండ ప్రదానాలు, తర్పణాలు, శ్రాద్ధ కర్మలు నిర్వహించేందుకు అత్యంత పవిత్రమైన సమయంగా పరిగణిస్తారు. ఈ పక్షం రోజుల్లో శాస్త్రోక్తంగా నిర్వహించే తర్పణాల వల్ల పితృదేవతల ఆకలి తీరుతుందని చాలా మంది నమ్ముతారు. ఎవరైతే తమ కుటుంబ పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా శ్రాద్ధ విధులను ఆచరించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ లేనివారు మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చేయాలి. ఈ 15 రోజుల్లో చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజైనా తర్పణం చేయాలి. వారికి భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే మహాలయ పక్షం అని అర్థం.